అన్ని బీసీ కుల సంఘాల మన బాంధవులను దీంట్లో ఇన్వాల్వ్ చేసి భగీరథుని యొక్క చరిత్ర సభ్య సమాజానికి తెలపాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఈ సందర్భంగా నేను రాష్ట్రంలో ఉన్నటువంటి నా ఆత్మీయ బీసీ కుల సంఘాల, బీసీ కులాల వర్గాలకు అందరూ కూడా పిలుపునిస్తా ఉన్నాను. ఏదైతే భగీరథుని యొక్క చరిత్ర చాలా గొప్పది. భగీరథుడు ఒక మహర్షి, ఆయన వేల సంవత్సరాలు తపస్సు చేసి, కఠోరమైనటువంటి తపస్సు, ఒంటి కాలుపై తపస్సు చేసి మరి సర్వజీవులకు ప్రాణాధారమైనటువంటి పవిత్రమైన గంగను దివి నుండి భూమికి తీసుకొచ్చినటువంటి చరిత్ర అయినది. మరి అట్లాంటి మహానుభావులను, మహనీయుణ్ణి ఈరోజు గుర్తు చేసుకోవడం ఈ సమాజానికి ఒక స్ఫూర్తిదాయకంగా తీసుకొని ప్రభుత్వం ఏదైతే తీసుకుందో దాన్ని హర్షిస్తూ, ఇది ఈ రాష్ట్రంలోనే కాదు, కేంద్ర ప్రభుత్వం కూడా దేశవ్యాప్తంగా వచ్చే సంవత్సరం నుంచి భగీరథ జయంతి ఉత్సవాలు జరపాలని చెప్పేసి మేము సగర సంఘం రాష్ట్ర కమిటీ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే తెలంగాణ ఒకటి, ఆంధ్రప్రదేశ్ ఒకటి, పక్కన కర్ణాటక, మహారాష్ట్రలో అధికారికంగా ప్రోగ్రాంలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ఉత్తర భారతంలో కూడా అన్ని రాష్ట్రాల్లో ఇది అధికారికంగా జరపాలని చెప్పేసి అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు, కేంద్ర ప్రభుత్వానికి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇక ఏదైతే 4వ తేదీ ఆదివారం, వచ్చే ఆదివారం జరిగేటువంటి రవీంద్ర భారతి కార్యక్రమంలో పెద్ద ఎత్తున తరలి రావాలి. ఈ కార్యక్రమానికి గౌరవ రాష్ట్ర బీసీ సంక్షేమ శాఖ మంత్రివర్యులు శ్రీ పొన్నం ప్రభాకర్ గౌడ్ గారు, అదేవిధంగా మరి బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, కమిషనర్ గారు, అదేవిధంగా మరి సీతక్క గారు, అదేవిధంగా కొండ సురేఖ గారు, ఇతర మంత్రులు కూడా, కృష్ణారావు గారు, వీళ్ళందరూ కూడా వస్తారు. వారితో పాటు మన బీసీల బతుకు కోసం నిరంతరం మరి పనిచేస్తున్నటువంటి మా జాజుల శ్రీనివాస్ గౌడ్ గారు, అదేవిధంగా మా చిరంజీవులు సగరగా మా చిరంజీవులు గారు, అదేవిధంగా గణేశాచారి గారు, మా బాలగోని బాలరాజన్న, మా చిన్న శ్రీశైలం యాదవ్, మా కుల్క చిర్ల శ్రీనివాస్ ముదిరాజ్ గారు, అదేవిధంగా మా బర్ల మణిమంజరి గారు, వీళ్ళందరూ కూడా హాజరవుతా ఉన్నారు. కాబట్టి బీసీ కమిషన్ చైర్మన్ మెంబర్లు కూడా హాజరవుతా ఉన్నారు. ఇతర అన్ని రాజకీయ పక్షాల నాయకులు కూడా హాజరవుతా ఉన్నారు. కాబట్టి ఈ కార్యక్రమానికి నేను పిలుపునిస్తా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సగరులు ఆదివారం రోజు ఉదయం మీరందరూ కూడా స్థానికంగా మీ జిల్లాల్లో, మీ గ్రామాల్లో, మీ పట్టణాల్లో భగీరథ జయంతి ఉత్సవాలు జరుపుకున్న అనంతరం మధ్యాహ్నం 2 గంటల తర్వాత 2 గంటల నుంచి ప్రారంభమయ్యేటువంటి ఈ రాష్ట్ర స్థాయి ఉత్సవాలకు మీరందరూ కూడా తరలి రావాలని చెప్పి పిలుపునిస్తూ జై సగర, జై భగీరథ. Thank you.